నమస్కారం, TV 7 NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన డి ఏ బకాయిలను తక్షణం చెల్లించాలి. కాకినాడలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం J A C convener Bopparaju Venkateswarlu. Kakinada city press club ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద జర్నలిస్టుల ఆందోళన. సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డితో సహా ఆరుగురు పైన నమోదు చేసిన అక్రమ కేసులు తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్. ఇంటర్ ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో సత్తా చాటిన కాకినాడ పిఆర్ ప్రభుత్వ వొకేషనల్ జూనియర్ కళాశాల విద్యార్థినులు తొమ్మిది వందల ఎనభై రెండు మార్కులు సాధించిన ఆర్ శిల్పిక, సాయి లక్ష్మీలను అభినందించిన సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు.
ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రభుత్వ ఉద్యోగులకు చెల్లించాల్సిన డి ఏ బకాయిలను తక్షణం చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం జేఏసీ కన్వీనర్ బొప్పరాజు వెంకటేశ్వర్లు కోరారు.
శనివారం కాకినాడలోని రెవెన్యూ అసోసియేషన్ భవనంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో ఎన్నో ఇబ్బందులు పడిన తమకు ప్రస్తుత ప్రభుత్వంలో ఒకటవ తేదీకే జీతం వచ్చే విధంగా ముఖ్యమంత్రి కృషి చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా ఉద్యోగుల బకాయిలను చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని వెంకటేశ్వర్లు కోరారు. పారదర్శకంగా పనిచేసేందుకు రెవెన్యూ ఉద్యోగులు ఎప్పుడూ సిద్ధమేనని, అయితే ప్రభుత్వం తరపున రెవెన్యూ శాఖకు కేటాయించాల్సిన నిధులు తక్షణమే విడుదల చేయాలని ఆయన కోరారు. ఉద్దేశపూర్వకంగా తప్పు చేసే ఉద్యోగులకు శిక్షలు పడాల్సిందేనని అన్నారు. విధి నిర్వహణ ఒత్తిడిలో పొరపాటున జరిగే తప్పులపై అన్యాయంగా శిక్షలు విధించకూడదని బొప్పరాజు వెంకటేశ్వర్లు సూచించారు. గత ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులను రాష్ట్ర ప్రభుత్వం శాఖగా మార్చినప్పటికీ వారికి అవసరమైన ఏర్పాట్లు చేయలేదని, ఈ ప్రభుత్వం దయతో వారికి అవసరమైన ఏర్పాట్లు చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో రెవెన్యూ సర్వీసెస్ రాష్ట్ర అధ్యక్షుడు పితాని త్రినాథరావు, ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అసోసియేట్ చైర్మన్ టీవీ ఫణి పేర్రాసు, ప్రభుత్వ డ్రైవర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సంసాని శ్రీనివాసరావు, ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు పిఎస్ఎస్ఎన్వి శాస్త్రి, రాష్ట్ర రెవెన్యూ సర్వీసెస్ ప్రధాన కార్యదర్శి రామిశెట్టి వెంకట రాజేష్, ఏపీ జేఏసీ అమరావతి కాకినాడ జిల్లా శాఖ ప్రధాన కార్యదర్శి N V S S R K Durgaprasad, revenue service association Kakinada జిల్లా శాఖ కార్యదర్శి S Rammohan, women's wing chairman C H Sandhyarani, ప్రధాన కార్యదర్శి పి శిరీష తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ పక్షాన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా తహసీల్దార్లతో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ ప్రభుత్వం యొక్క ప్రాధాన్యమైనటువంటి కార్యక్రమాలు ఏంటివి, ప్రజలతో ఎలా మమేకం అవ్వాలి, ప్రభుత్వం పారదర్శకమైనటువంటి పాలన, వేగవంతమైన పాలన ఇవ్వాలని కోరుకుంటున్న నేపథ్యంలో మనం ఏ విధంగా ప్రజలతో మమేకం అవ్వాలి, రైతులతో ఎలా మమేకం అవ్వాలి, విద్యార్థులతో ఎలా మమేకం అవ్వాలి, ప్రజలతో ఎలా అవ్వాలని ఒక సూచనలన్నీ కూడా పెద్దల దగ్గర నుంచి కానీ ఉన్నతాధికారుల దగ్గర నుంచి కానీ తీసుకున్న సూచనలన్నీ కూడా మా తహసీల్దారులకు చెప్పటం, వారు చాలా చక్కగా దీనికి స్పందిస్తూ తప్పకుండా ఇంకా మేము ఇప్పుడు చేసేదానికి ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఇంతకన్నా మెరుగైనటువంటి ఫలితాలు వచ్చేంత వరకు మేము కూడా కష్టపడి పనిచేస్తామని ఒక నమ్మకాన్ని కలగజేసే విధంగా మాకు హామీని ఇవ్వటం జరిగింది. అదే నేపథ్యంలో వారు కూడా మరి ప్రభుత్వం చేయాల్సిన ప్రధానమైనటువంటి విధి పారదర్శకమైన పాలన కావాలంటే సరిపడా నిధులు ఇచ్చే విధంగా తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, వేగవంతమైన పాలన రావాలంటే రెవెన్యూ ఉద్యోగులకి శిక్షణ అనేది తప్పనిసరిగా చేయాలి, దానికోసం రెవెన్యూ అకాడమీని ఏర్పాటు చేయాలని అన్ని చోట్ల నుంచి మాకు ఉద్యోగుల నుంచి వినతి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం పారదర్శకమైన పాలన, వేగవంతమైన పాలన రావాలంటే శిక్షణ నిధులతో పాటు మరి మీరు కూడా చర్యలు తీసుకుంటే మేము కూడా కలిసి మేము తప్పకుండా ప్రజలకు ఇంకా మెరుగైన ఫలితాలు మీరు కోరుకునే విధంగా వచ్చే విధంగా కష్టపడతామని చెప్పి తెలియజేస్తూ, మరి ఏపీ జేఏసీ అమరావతి పక్షాన ఇప్పటికే ప్రభుత్వం ఒకటో తారీఖున జీతాలు పెన్షన్లు ఇస్తూ మా గౌరవాన్ని కాపాడినందుకు ధన్యవాదాలు. అదేవిధంగా బకాయిలు కూడా ఎంతో కొంత ఉన్న దాంట్లో మాకు కూడా కొంత కేటాయిస్తున్నందుకు కూడా ఉద్యోగులం సంతోషంగానే ఉన్నాం. అయితే ఏ ఖర్చు లేకుండా కమిషన్ని, పిఆర్సీ కమిషన్ని పదకొండవ పిఆర్సీ కమిషన్ నియమించాల్సి ఉంటే ఇంతవరకు కూడా నియమించలేదనేటువంటి వాదన, బాధ, ఆవేదన ప్రతి ఉద్యోగులో వస్తూ ఉంది. నాయకులను ప్రశ్నిస్తున్నారు, ఎందుకు ప్రభుత్వం దగ్గర కనీసం పిఆర్సీ కమిషన్ వేయించలేకపోతున్నారు అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో, అదేవిధంగా ఏదైతే డిఏ బకాయిలు ధరలకు అనుగుణంగా ఇచ్చేటువంటి డిఏలు కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగులకు రెగ్యులర్గా ఇస్తుంటే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు డిఏలు కింద ఇస్తే వాళ్ళకి ఒకేసారి భారం పెరగకుండా ప్రభుత్వం అనే ఉద్దేశంతో పిఆర్సీ కమిషన్ నియామకం, గత సంవత్సరం డిఏలు రెండు డిఏలన్నా ప్రభుత్వం తక్షణమే ప్రకటించాలని ఏపీజేఏసీ అమరావతి పక్షాన కోరుతున్నాం. అదేవిధంగా పెన్షనర్లకు సంబంధించినటువంటి బకాయిల్ని గ్రాట్యుటీ కూడా పోయిన సంవత్సరం రిటైర్ అయినటువంటి వాళ్ళ గ్రాట్యుటీ ఇంకా ఇవ్వలేదంటే చాలా తీవ్రమైనటువంటి ఆందోళన ఉన్నారు. వాళ్ళని ఎవరూ పట్టించుకోనటువంటి నేపథ్యంలో పెన్షన్లకు సంబంధించినటువంటి బకాయిలు తక్షణమే చెల్లించాలని, అదేవిధంగా మరి కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే మిగిలివేయబడి ఉన్నారో ఆ రెగ్యులర్ కానటువంటి వాళ్ళని తక్షణమే రెగ్యులర్ చేయాలి. ఇంకా అవసరమైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని చట్టాన్ని సవరించైనా వాళ్ళని రెగ్యులర్ చేయాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అభద్రతా భావానికి లోను కాకుండా ఆప్కాస్ రద్దు చేస్తారనేటువంటి భావం ఈరోజు ప్రతి కింది స్థాయి అవుట్ సోర్సింగ్ ఉద్యోగి చేరింది. కాబట్టి ప్రభుత్వం, ఈ నూతన ప్రభుత్వం వస్తే మాకు జీతాలు పెరుగుతాయని, మా జీవితాలు బాగుపడతాయని, సంక్షేమ పథకాలు మాకు వస్తాయని, అదేవిధంగా సీనియారిటీ ప్రాతిపదికన ఇంక్రిమెంట్లు వస్తాయని ఇన్ని ఆశలు పెట్టుకున్న అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆప్కాసే ఎత్తేసి ఏజెన్సీల బారిన పడేస్తారేమో ఒక భయాందోళన ఉన్నారు. ఈ భయాందోళన తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని మీ ద్వారా తెలియజేస్తున్నాం.